ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంకి సంబంధించి రకరకాల అనుమానాలు, దానికి సంబంధించిన ఆధారాలు, అందరికీ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన కూడా ఉంది. అరే ఓటు వేసేసాం, మన ఓటు ఎక్కడికి పోయింది, రాబోయే ఎన్నికలు కానీ ఇలాగే జరుగుతుంది ఏంటి, ఏంది పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏవో అదంతా మాయా పాచికల్లాగా, శకుని పాచికల్లాగా ఉన్నట్టున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఈవీఎంల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రశాంత్ భూషణ్ లాంటి పేరెన్నికగన్న న్యాయవాదులు ఇప్పటికే సుప్రీంకోర్టు న్యాయ పోరాటం చేస్తున్నారు. మరికొన్ని సాక్ష్యాధారాలు దొరికి దాని మీద మళ్ళీ ఆయన న్యాయ పోరాటానికి సిద్ధపడుతూ ఉన్నారు. ప్రశాంత్ భూషణ్ లాంటి సీనియర్లు కూడా, మాజీ ఐఏఎస్ అధికారులు కూడా దీని మీద తీవ్రమైనటువంటి అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. అండ్ టెక్నాలజీకే కింగ్ తోపు లాంటి ఎలన్ మస్క్ కూడా అదేం పెద్ద సమస్య కాదు, మనుషులు చేయొచ్చు, ఏఐ చేయొచ్చు, ఈవీఎంల హ్యాకింగ్ అనేది దాన్ని అసలు కంప్లీట్గా వాటిని ఎలిమినేట్ చేసేయాలి ఈవీఎంలను అని చెప్పి ఎలన్ మస్క్ కూడా చెప్పారు. ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉన్న వేళ ఒక వండర్ ఏంటి అంటే, దేశంలోనే అతి తక్కువ ఓట్లతో గెలిచినటువంటి Mumbai north west MP Ravindra Waikar, దేశంలోనే అతి తక్కువ ఎంపీ, ఆయన ఆ వెన్నుపోటుదారుడు షిండే ఉన్నాడు కదా, షిండే శివసేన 48 ఓట్లతో గెలిచారు నార్త్ వెస్ట్ నుంచి. అక్కడ మరో శివసేన ఉద్ధవ్ థాకరే అభ్యర్థి మీద గెలిచారు కేవలం 48 ఓట్లతోని. అయితే ఆ ఎంపీ యొక్క బామ్మర్ది జూన్ 4వ తేదీ పోలింగ్ కేంద్రంలో ఉన్నారు. ఆ పోలింగ్ కేంద్రంలో ఆయన దగ్గర ఒక ఫోన్ ఉందని, ఆ ఫోను ఈవీఎంకి కనెక్ట్ అయి ఉంది అని, ఆ ఫోన్కి వచ్చినటువంటి ఓటీపీ ద్వారా ఈవీఎంని హ్యాక్ చేశారు అని చెప్పి, ఇది గాలి మాటలు కాదు, ఆ అన్ని పక్కా ఆధారాలతోటి ఆయన మీద కేసు ఫైల్ చేసి పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. చాలా సీరియస్ ఇష్యూ. సరే, ఆ ఫోన్ని ఫెరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఏం కాల్స్ వచ్చాయి, ఏం రికార్డింగ్స్ వచ్చాయి, ఏం చేశారు అని చెప్పి ఆ ఫోన్కు ఓటీపీ వస్తే ఈవీఎంను అన్లాక్ చేశారట. తీవ్రమైన అలిగేషన్స్ ఇది ఇప్పుడు దేశంలో సెన్సేషన్. సరే, ఇప్పుడు సెంట్రల్లోనూ ఎన్డీఏనే ఉంది, మహారాష్ట్రలో కూడా వెన్నుపోటుదారుడు షిండే సర్కారే ఉంది. మరి ఎంతవరకు పోలీసులు వ్యాలిడ్గా దీన్ని విచారణ చేస్తారు, ఎంతవరకు దీని మీద వాళ్ళు చర్యలు తీసుకుంటారు, ఏం తేలుస్తారు అనే కథ పక్కన పెడితే, ఓ ఫోన్కి వచ్చిన ఓటీపీ ఈవీఎంకి కనెక్ట్ అయ్యి ఈవీఎంని హ్యాక్ చేశారు. పక్క ఆధారాలతో కేసు కూడా ఫైల్ చేశారు. రవీంద్ర వాయకర్ స్కిన్ కావాలంటే you can search in Google. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా కనుక పెద్ద చర్చ. సో మరి అక్కడ ఆధారాలతో సహా కేసే ఫైల్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరిగి ఉండకూడదు అన్న ప్రశ్నకు సమాధానం ఎవరి దగ్గర? కళ్ళ ముందేమో భయంకరమైనటువంటి సాక్ష్య, నిరూపించలేని సాక్ష్యాలు అవి. ఒక దగ్గర వైసీపీకి ఏమో ఏమంటారు, ఎమ్మెల్యేకి 414 ఓట్లు పడితే ఎంపీకి 3 పడతాయి. ఒక దగ్గర వైసీపీ ఎంపీకి ఏమో 716 ఓట్లు పడితే ఇంకొక దగ్గర 6 పడతాయి ఎమ్మెల్యేకి. రకరకాలు.
చిత్ర విచిత్రమైనటువంటి క్యాలిక్యులేషన్స్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏకంగా కనుక phone, OTP, EVM connect, unlock చేయడం, ఒక ఎంపీ బామ్మర్ది మీద కేసే ఫైల్ చేసి విచారణ చేస్తున్నారు. మొత్తం ఆ ఫోన్ను ఫోరెన్సిక్కే పంపించారు. వాళ్ళు ఏం తెలుస్తారన్న కథ పక్కన పెట్టండి. ఆంధ్రప్రదేశ్లో సామాన్యుల దగ్గర నుంచి YUVA TV Ameer అనే వాళ్ళ దగ్గర నుంచి ప్రపంచంలో తోపు ఎలన్ మస్క్ వరకు కూడా అందరికీ అనుమానాలు ఉన్నాయి. ఎలన్ మస్క్ దాన్ని ఏకంగా కనుక ఎలిమినేట్ చేసేయండి ఈవీఎంని అన్నారు. కానీ మరి ఇంత దారుణమైనటువంటి దీని చుట్టూ సాక్ష్యాలు దొరుకుతున్నాయి, కేసులు ఫైల్ చేస్తున్నారు, రకరకాల అనుమానాలు. మరి ఇప్పుడు ఏం చేయాలి? అయినా కూడా వ్యవస్థలు సైలెంట్గా ఉంటాయా? ప్రజాస్వామ్యం మీద జనానికి ఎట్లయా విశ్వాసం వస్తుంది?